చూస్తున్నారు కదా నా పాత వీడియోస్, చూడండి ఎంత పల్చగా ఉంది హెయిర్, కనిపిస్తుందా? ఓకేనా? ఇది బట్టతల ఉందా? నేను కవర్ చేశాను ఇన్ని రోజులు. హెయిర్ చూడండి ఎంత పల్చగా ఉందో ఫ్రంట్. ఓకేనా? చూడండి, నేను ఇన్ని రోజులు కవర్ చేసుకుంటూ వచ్చానండి. ఓకేనా? ఈ సుహినా తైలం, ఈ హెయిర్ ఆయిల్ వాడిన తర్వాత సుహినా తైలం చూడండి, ఆ బ్యాక్ సైడ్ చూడండి, ఇప్పుడు చూడండి, చూడండి ఎంత హెయిర్ వచ్చిందో, ఎంత లాంగ్ పెరిగిందో. నా వీడియోస్లో ఎప్పుడైనా ఇంత హెయిర్ పెంచుకోవటం మీరు చూసారా? ఈ సుహినా తైలం వాడిన తర్వాత జుట్టు చూడండి, కుప్పలు కుప్పలుగా మెలికలు తిరిగిపోతే ఎంత పెరిగిందో. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి సుహినా తైలం. చూశారు కదా ఎంత హెయిర్ వచ్చిందో, ఎక్సలెంట్గా పనిచేస్తుంది సుహినా తైలం. హైదరాబాద్, గుంటూరులో లభిస్తుంది, ఆన్లైన్ ద్వారా తెప్పించుకోండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్ ఇమ్మీడియట్లీ కంట్రోల్ అయిపోతుంది, బట్టతల మీద హెయిర్ వస్తుంది. ఓకేనా? ఆ లాంగ్ పెరుగుతుంది, థిక్నెస్ పెరుగుతుంది, మంచి అద్భుతంగా డాండ్రఫ్ గిండ్రఫ్ అన్నీ క్లియర్ అయిపోతున్నాయి చూడండి.